హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఇంటి దగ్గర మేము బూడిద గుమ్మడికాయ వడియాలు పెడుతున్నామండి. ఎలా పెడుతున్నాం అనేది ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలు ఈ పాటికే పెట్టేయాలి, కాకపోతే గుమ్మడికాయలు దొరకలేదు. పల్లెటూరైనా గుమ్మడికాయలు దొరకలేదా అనుకోవచ్చు, అసలు దొరకలేదండి. ఇవి పక్క ఊరు నుంచి అలా తెచ్చుకున్నాం అనమాట. అప్పటికి లేత కాయలు, కొంచెం చిన్న చిన్న కాయలు ఉండి
లేతగానే ఉన్నాయి, బూడితో వేసాను.
ఆ పైన ఉన్న బూడిదని మొత్తం కడిగేసి అమ్మ ఇలా సన్న సన్నగా కోస్తున్నారనమాట. నేను వేసేసుకున్నాను కోయడానికి.
అడ్డంగా అమ్మ కోసిది.
తింటుందా? దీంతో కొత్తగా అది లంజి కూడా కాయగూరలు ఎవరికి?
దీంతో కోస్తాను.
లే లేతగా ఉన్నాయి కదా, ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ తెలియలేదండి కోసినట్టు కూడా. అలా స్పీడ్గా కోసేసామన్నమాట. ముక్కలు కూడా భలే సన్నగా వచ్చాయి. ఈ అన్ని ముక్కలు కలిపి నేను కోసాను అనమాట. అమ్మేమో నా మీద కొన్ని ఎక్కువ కోసారు. ఈ గుమ్మడికాయ వడియాలను మేము కొంచెం లెక్కన కొలిసి పట్టుకుంటామండి. కొంచెం ముక్కలకి పావు కేజీ మినప్పప్పు నానబెట్టుకుంటామంట. అలా మాకు మూడు కొంచాల ముక్కలు అయ్యాయండి. గుమ్మడికాయ కోసినప్పుడు పైన కొంచెం గుజ్జులా ఉంటుంది కదండి, గింజలు ఉంటాయి కదా, అవి కోసేసామన్నమాట. నీటి బుగ్గలా ఉందని వాటిని మేము ఇలా ఖాళీ చిలకుంది కదా ఇంటి దగ్గరలో, అలా రెండు మూడులా వేసేసాను నేను. అంటే ఎండి లక్కీగా ఒకటి రెండు పాదులు అలా వస్తాయని పెంట మీద అలా బయట కాకుండా ఇలా వేసుకుంటాము. నేను అవి అక్కడ వేసేసి వచ్చేలోపు అమ్మ మేము కోసిన గుమ్మడికాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి శుభ్రంగా కడిగి ఇలా వాడేస్తున్నారనమాట. అంటే కడిగి కోసిన కాయలే కదా, ముక్కలు మళ్ళీ కడుగుతారా అని అనుకోవచ్చు. నేను అడిగానండి అమ్మని, కడిగాం కదా అని. లేదు, కోసిన తర్వాత కూడా మళ్ళీ కడుక్కోవాలి అని అన్నారు. అందుకని కడిగేసి ఇలా నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయని సిల్క్ క్లాత్ మీద వాడేస్తున్నారు అనమాట. భలే ఉన్నాయి కదండి ముక్కలు, వాటర్ వాటర్లా అండ్ జల్లీ జల్లీగా. అసలు ముక్కల్లో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఒక ఒక పావు కేజీ అలా ఉంటుందండి ఉప్పు ముక్కల్లో వేసేసి బాగా కలిపేస్తున్నారు అనమాట. అలా కలుపుకున్న ముక్కల్ని ఈ సిల్క్ క్లాత్లో వేసేసి అమ్మ మూటలా కట్టారనమాట. ఎన్ని వాటర్ మూట ద్వారా వచ్చేస్తాయో అన్ని వాటర్ పిండేసిన తర్వాత ఇలా మూటని బండ బండ వేసి పైన బరువు పెట్టామండి, వాటర్ అంతా ఇంకిపోతాయని. ఆ బరువు సరిపోదేమోనని టబ్లో వాటర్ పోసి ఆ బరువు కూడా పెట్టాము. నైట్ అంతా అలా ఉండాలండి అది. తెల్లారి గ్రైండర్లో పప్పు వేసాము. ఆ పప్పు నలిగేలోపు మూట విప్పి చూసామండి, అసలు ముక్కలన్నీ వడిలిపోయి వాటర్ అంతా ఏమైపోయాయా అనిపించాయి. బూడిద గుమ్మడికాయలో నైంటీ సిక్స్ పర్సెంట్ వాటర్ కంటెంటే ఎక్కువ ఉంటుందంటండి. మీకు ఒకటి మీరు ఒకటి చూడండి, నేను బూడిద గుమ్మడిలో కొన్ని గింజలు కూడా బుగ్గలా ఉందన్నాను కదండి, అది కోసినప్పుడు కొన్ని గింజలు తీసేసి ఈ ఈ కోసిన ముక్కల్లో వేసాను అనమాట. ఎందుకంటే గింజలు కొంచెం కమ్మగా ఉంటాయని ఎక్కువ గింజలు వేయించుకున్నానండి. ముక్కలైతే ఇంకా అసలు తడి కూడా అంటట్లేదు చేతికి. ఏంటో ఎండలో మనం పిండేసి ఎండ పెడితే చూడండి ఎలా డ్రై డ్రైగా ఉంటాయో, ఆ బరువు పెట్టిన మూలాన అలా అయిపోయాయి అనమాట. మూడు కొంచాల గుమ్మడి ముక్కలకి ఒక పావు కేజీ అల్లం పడుతుందండి. నేను ఒక టిప్ చెప్తాను ఇక్కడ. అల్లాన్ని మనం చెక్కు తీయాలంటే చాకుతోను కత్తిపీటతోను కాకుండా ఒక పది నిమిషాలు టబ్లో వాటర్ పోసి అలా వదిలేయండి. స్పూన్తో ఇలా చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి అసలు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అల్లం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వట్లేదు అనమాట. అలా చిక్కుకున్న అల్లాన్ని ఇంత ఇంత చిన్న ముక్కలుగా కోసి మిక్సీ పట్టుకోవాలి. మూడు కొంచాల ముక్కలకి ఒక అర కేజీ పచ్చిమిర్చి తీసుకున్నామండి మేము. అల్లాన్ని ఇలా మరీ మెత్తగా కాదు, ఇలా మిక్సీ పట్టుకున్నాము. పచ్చిమిరపకాయలో కొంచెం కళ్ళుప్పు ఉంటుంది కదండి, అది వేసి కచ్చా పచ్చాగా మాత్రమే ఇలా మిక్సీ పట్టుకున్నాము. కొంచాల ముక్కలకి మూడు పావు కేజీలు అంటే పావుతక్కువ కేజీ కదండి పిండి ఆడేసాను. ఆ పిండి దాంతోపాటు రెండు చారళ్ళ పెద్ద సగ్గు బియ్యం అండి, రెండు చారళ్ళు పోసుకున్నాం మేము. ఇంకా పసుపు, సరిపడా ఉప్పు అండి. ఉప్పు సరిపోకపోతే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. పట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ ముద్ద ఉంటుంది కదండి, అది వేసి బాగా కలిపేసుకోవాలి. నేను వడియాలు పెట్ట పెట్టడానికి మంచం అయితే రెడీ చేసేసాను. వడియాలు ఇలా అండి, ఇవి చాలా సింపుల్ అండి వడియాలు పెట్టడం. ఒక చిన్న ముద్దంత సైజు తీసుకుని రౌండ్గా చేసి ఇలా వేసేయడమే అనమాట. మాత్రం అసలు ఫుల్గా ఉందండి, అందుకని నేను పెట్టేస్తున్నాను వడియాలు త్వరగా అయిపోతాయని. బూడిద గుమ్మడికాయల్లోని ఆ క్యాలరీస్ అనేవి జీరో పర్సెంట్ అండి. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, సో క్యాలరీ అనేది జీరో అనమాట. అంతేకాదు దీనిలోని ఆ లవణాలు, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి. ఈ బూడిద గుమ్మడికాయని వడియాలుగా కాకుండా చాలామంది జ్యూస్లా కూడా తీసుకుంటారండి. మా ఇంట్లో మాత్రం బూడిద గుమ్మడికాయని ఇలా వడియాలు పెట్టడానికి ఒకటి, రెండు దిష్టికి కట్టుకోవడానికి అంతే. ఇంకా అసలు ఏ రకంగానూ వాడమండి, ఎక్కువ వడియాలకి వాడతామన్నమాట. వడియాలు పెట్టడం ఫైనల్లీ అయిపోయిందండి. చెప్పాను కదా ఎండ మాత్రం విపరీతంగా ఉందని. తెల్లారేసరి ఒక సైడ్ ఆరిపోయాయండి. తెల్లారి ఇలా రెండో సైడ్ సైడ్ అండి, అంటే టర్న్ చేసి ఆరబెట్టామన్నమాట. అటువైపు పచ్చిగా ఉంది కదా, కింద ఇంకా ఆరాలి అని చెప్పి కింద వైపుకు తగలాలి అని ఇలా టర్న్ చేసి పెట్టామండి. పైన మాత్రం చాలా గట్టిగా ఉన్నాయి, ఇటువైపే మెత్తగా తగులుతున్నాయండి. మీకు ఇంకొకటి చెప్పాలి, మేము మడత మంచం మీద ఒడియాలు పెట్టామండి. చా అంటే ఇప్పుడు మచ్చలు చూసారు ఎలా ఉన్నాయో ఒడియాలు, అవి కింద మంచానికి తగలకుండా పైన ఇది ఒక మడత మంచం క్లాత్ అండి, చిరిగిపోయిందని పక్కకు తీసేస్తాం కదా, దాన్ని శుభ్రంగా ఉతికేసి ఇలా పక్కన పెట్టుకుంటాము. ఒడియాలు పట్టుకున్నప్పుడు ఇలాంటి వాటికి పనికొస్తాయని ఆ మంచం మీద ఈ క్లాత్ వేసి అప్పుడు ఇంకొక సిల్క్ క్లాత్ వేసి ఇలా ఒడియాలు పెట్టుకుంటాము. అప్పుడు కింద మంచానికి మచ్చలు అలా పడవు కదండి, సో మనకి కడుక్కోవడానికి కూడా ఇబ్బంది ఉండదు.
తాతపూలు ఎక్కడ?
చిన్నమ్మలు తెచ్చాడు.
ఇస్తారు పందికొక్కులాగా.
అలా తీసేసిన వడియాల్ని ఇంకొక పూట ఎండలో ఉంచుదాం, కొంచెం గట్టిగా ఎండుతాయి, నిల్వ ఉంచేకునేవి కదా అని చెప్పి ఎక్స్ట్రా ఒక పూట ఎండలో పెట్టేసామండి. ఇలా తిరిగేసి పెడుతున్నాం అనమాట. ఇందులో కొన్ని ఒక గుప్పెడు అలా బుడ్డి బుడ్డి వడియాలు ఉంటాయండి, మా సంచి కోసం అని పెట్టాము. చూసారా, ఒకదానికి ఒకటి తగులుతుంటే సౌండ్ వస్తున్నాయి, అంత పెళ్ళ పెళ్ళమంట ఆరేయండి. ఇప్పుడు నేను ఇందులోంచి ఒక కొన్ని వడియాలు తీసి వేపి చూపిస్తానండి ఎలా వేగాయో. బియ్యం వేసాం, పైగా గుల్లగా ఉన్నాయి కదండి. ఇంత వడియం వేస్తే డబల్ అవుతుందన్నమాట. అలా విచ్చుకున్నాయండి. ఈ వడియాల్ని మనం ఇలా ఉట్టి అన్నంలో తిన్నా కానీ వేరే వేరే పప్పు చారు పప్పు చారు అలా నంచుకున్నా బాగుంటాయి. మేము మాత్రం నేను ఎస్పెషల్లీ నాకు ఉట్టి అన్నంలో ఇష్టమని ఫస్ట్ ఇలా తింటాను అనమాట. తర్వాత పప్పు పప్పుచారులోకి వెళ్తాను. వడియాలు మాత్రం ఆ కారం కూడా ఎక్కువ వేసాం కదండి, పచ్చిమిరపకాయలు గట్టు కొంచెం స్పైసీగా ఉన్నాయి, బాగున్నాయి, గుల్లగా వచ్చాయండి. ఇప్పుడు చారులో నంచుకుంటున్నానండి, దీంట్లో కూడా బాగుంది. చూసారు కదండి నా వీడియో మొత్తం ఒక నాలుగైదు రోజుల ప్రాసెస్ మొత్తాన్ని తొమ్మిది నిమిషాల వీడియో చేసి పెట్టేశానండి. నా ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. అంతేకాదు వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.